హలో హాయ్ అండి. ఇదైతే శనివారం రోజు సాయంత్రం తొమ్మిది అలా అయిందిలేండి టైం అయితే. ఇంకా మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళైతే వచ్చారు. సెలవులు కదా, ఒక రెండు రోజులు ఉండేద్దాం అనేసి. ఇక్కడ ఎవరైనా వచ్చినా, మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినా కరెంటు ఆ రోజు ప్రత్యేకంగా తీస్తారు. మేము చిన్నప్పుడు మేము నైంటీ కిడ్స్ అంటాం కదా, ఆ టైంలో వచ్చిన సినిమాలు ఇవి. మా పిల్లలు చూసారా అలా అంటున్నారో, వాళ్ళకి నచ్చ. ఆదివారం రోజు మధ్యాహ్నానికి ఒక నాలుగు ములక్కాయలు అయితే వేసేసి చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుండిద్దండి. అయితే అప్పట్లో రోల్లో నూరేవాళ్ళు, పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి కదండి, అందులో రూరే నూరేవాళ్ళు, అదే రుబ్బేవాళ్ళు. ఇంకా కట్టెల పొయ్యి మీద వేస్తే మా అమ్మ ఎంత బాగుండేయో. ఇది
వెళ్తున్నారండి మెట్ట మధ్యాహ్నం మూడింటికి, ఉండమంటే ఉండట్లేదు ఇల్లు. ఇరా వాళ్ళకి వచ్చే ఎవరంది, పోయేదాకా ఎవరంది ఉంటే ఆస్తి పంపకంలో నాకు టైలీ టైలీ వచ్చింది, అది సంచి.
అన్నట్టుగా నాకు అప్పుడే గుర్తుకొచ్చింది. తనేమో వద్దు పిన్ని ఆ రోజు రా నువ్వు అనేసి అంటున్నారు పిల్లలందరూ.
తింటే స్కిన్కి మంచిదంట.
ఇది డార్క్ చాక్లెట్ తింటే.
ఇక్కడ మా పిల్లలు చూసారు కదా, ప్రతిదానికి గొడవేనండి. ఎప్పుడు కాలేజీలు స్కూలు మొదలవుతాయని చూస్తూ ఉన్నాను నేనైతే.
హలో హాయ్ అండి. ఇదైతే శనివారం రోజు సాయంత్రం తొమ్మిది అలా అయిందిలేండి టైం అయితే. ఇంకా మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ అమ్మాయి వాళ్ళైతే వచ్చారు. సెలవులు కదా, ఒక రెండు రోజులు ఉండేద్దాం అనేసి. ఇక్కడ మా బుడ్డ అబ్బాయి హాయ్ చెప్తున్నాడండి. ఇంకా వీళ్ళందరూ భోజనం చేస్తున్నారు. ఆ రోజు చెప్పాను కదండి, నేను రెండు చేపలు తీసుకుని ఒకటి వండి ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా అదైతే పులుసు అయితే చేశాను. నేను చెప్పాను కదా టేస్ట్ అసలుకి బాగోదండి, నేను ఇంట్లో కానీ చేస్తే అని. యావరేజ్గా అయితే ఉంది టేస్టు. ఇది ఆదివారం రోజు పొద్దున్నే అండి. ఇంకా వీళ్ళు వచ్చిన కాడ నుంచి కరెంటు లేదు, వాన పడుతుంది, కరెంటు కూడా లేదు. ఇంకా అదేదో అంటారు చూసారా, చుట్టాలు వస్తే కరెంటు ఉండదు అనేసి, అదే అంటున్నారు మేము వచ్చామని కరెంటు లేదేమో అనేసి. రోజైతే కరెంటు ఉండిద్దండి ఎప్పుడు అంతే. మా ఇంటికి ఎవరైనా వచ్చినా, మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినా కరెంటు ఆ రోజు ప్రత్యేకంగా తీస్తారు. నేను ఇక్కడ చపాతీలు అయితే చేస్తున్నాను. ఇంకా చపాతీ పిండి కలిపి మా అమ్మ అయితే పంపించిందండి. చికెన్ కర్రీ కూడా చపాతీ పిండి, ఇంకా చపాతీ పిండి ఫ్రిడ్జ్లో పెట్టి చికెన్ కర్రీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంకా పొద్దున్నే బయట పెట్టి చకా చపాతీలు అయితే వస్తున్నాను. టైం వచ్చేసి పదిన్నర అలా అవుతుందండి. కరెంట్ అయితే రాలేదు. ఇదైతే ఆదివారం రోజు కరెంటు లేదు చూసారా, తలుపు అయితే తీసి ఉంచాము. ఇంకా అదే మా అక్కోళ్ళు అంటున్నారు మేము వచ్చామని కరెంటు పోయిందేమో ఏమో అనేసి, లేదంటే రోజు ఉండిద్ది అక్క కరెంట్ అని చెప్పాను. ఇంకా తనైతే మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి. ఇంకా మా అక్క అయితే టిఫిన్ చేస్తుందండి. తనకైతే బాగోలేదు ఒంట్లో, ఇంకా తను దానికోసం ఇడ్లీ అయితే తింటుంది, చపాతీ తిన్నని చెప్పింది. ఇంకా అందుకోసం ఇడ్లీ అయితే తెప్పించాను తనకైతే.
టైం వచ్చి పన్నెండు అవుతుంది. ఇక్కడ పిల్లలు చూసారా ఎలా కూర్చున్నారో. ఇక్కడ మా అక్క పాత పాటలు అయితే పెట్టిందండి. మేము చిన్నప్పుడు వినే పాటలు అయితే పెట్టింది. ఇక్కడ మా అక్కల అమ్మాయి మునక్కాయలు అయితే కట్ చేస్తుంది. చంటబ్బాయి మీలో ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. నేను పేరు కూడా సరిగ్గా చెప్పానో లేదో. చంటబ్బాయో చంటియో ఉండిద్ది ఈ సినిమా అయితే చాలా బాగుండిద్ది. మేము చిన్నప్పుడు మేము నైంటీ కిడ్స్ అంటాం కదా, ఆ టైంలో వచ్చిన సినిమాలు ఇవి. మా పిల్లలు చూసారా అలా అంటున్నారో, వాళ్ళకి నచ్చట్లేదు. ఇప్పుడు పిల్లలు అంతే కదండి. మనం కూడా మనం చిన్నప్పుడు అమ్మోళ్ళు పాత పాటలు పెడితే మనం కూడా అలాగే అనేవాళ్ళము. ఇక్కడ మా అమ్మాయి అయితే వంటగది అది శుభ్రం చేస్తుంది, ఇల్లు ఉడ్చుకొస్తుంది. తను మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అయితే అంట్లు తోముతున్నారు. నేను ఎక్కువ శాతం అయితే వాళ్ళకు ఎప్పుడు వచ్చినా పనులు చెప్పను, ఇంకా నాకు తప్పదు, ఇంకా నాకు వేరే పని ఉండిద్ది అన్నప్పుడే చెప్తాను. ఇంకా వాళ్ళైతే అంట్లు తోముతున్నారు, నేను చెప్పలేదు, వాళ్ళే తోముతామని చెప్పారు. ఇంకా మధ్యాహ్నం అయితే ములక్కాయ చికెన్ అయితే వండుతున్నానండి. ఈ ములక్కాయలు కూడా మా అమ్మ పంపించింది. ఎందుకు ఇన్ని ములక్కాయలు పంపించిందో అమ్మ అని అనుకున్నాను, కానీ ఎలాగోలా సేల్ అయితే చేసాము. ములక్కాయ చికెన్ అయితే చేస్తున్నాను. ఇది ఆదివారం రోజు మధ్యాహ్నానికి ఒక నాలుగు ములక్కాయలు అయితే వేసేసి చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా బాగుండిద్దండి, చెట్టు కలిగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా మా అమ్మ అయితే రాత్రి అయితే వచ్చిందండి. ఇది తెల్లారి వీడియో అక్కడ కొంచెం అక్కడ కొంచెం అయితే తీశాను, ఎక్కువ ఆ వీడియో తీయలేదు, అవ్వలేదు నాకు తీయటానికి. ఇంకా పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు. ఇంకా మా అమ్మ అయితే రాత్రి అయితే వచ్చిందండి ఆదివారం రోజు. ఇదైతే సోమవారం రోజు వీడియో, ఇది పొద్దున్న టైం. ఇంకా ఇక్కడైతే నేను ఈ మినప్పప్పుతో దిబ్బ రొట్టెలు అంటారు కదా, అవి అయితే వేస్తున్నానండి. రాత్రి అయితే కేజీ బియ్యం కడిగి పెట్టాను. పడితే పిల్లలేమో పానీపూరి అవి తినేసి ఇంకా మేము అన్నం తినము అన్నారు. ఇంకా అందులోంచి సగం బియ్యం తీసేసి సగం అయితే అన్నం వండానండి. ఇంకా ఆ బియ్యంలో మినపప్పు వేసుకొని ఇలా దిబ్బ రొట్టె అంటారు కదా, ఇలా మా అమ్మ చేసేది చాలా బాగుంటాయి దిబ్బ రొట్టెలు. అయితే అప్పట్లో రోల్లో నూరేవాళ్ళు, పెద్ద పెద్ద రోళ్ళు ఉండేవి కదండి, అందులో రూరే నూరేవాళ్ళు, అదే రుబ్బేవాళ్ళు. ఇంకా కట్టెల పొయ్యి మీద వేస్తే మా అమ్మ ఎంత బాగుండేయో ఈ దిబ్బ రొట్టెలు. ఇప్పుడు మా పిల్లలకైతే ఇవి నచ్చవండి అసలుకి, వాళ్ళకేమో పలసగా వేయాలి, ఇలాంటి అసలుకి తినవు అనేసి అంటారు మా పిల్లలు. కానీ చాలా బాగుంటాయి, నడుము కూడా చాలా బలం అండి పిల్లలకు కానీ పెద్దోళ్ళకి కానీ. మా అమ్మ వేస్తే మేమైతే ఎంత బాగా తినేవాళ్ళమో, ఇప్పుడు పిల్లలకైతే ఇదొద్దు అదొద్దు అని అంటూ ఉంటారండి. మీ పిల్లలు కూడా అలాగే అంటే కామెంట్ చేయండి. దిబ్బ రొట్టెలు అయితే చాలా బాగుంటాయండి. ఇంకా నేను పిల్లల కోసమనే ఇంకా కొంచెం పలచగానే ఒత్తుతున్నాను ఇలాగా. ఇది చేత్తోనే వేస్తారు. మా అమ్మ వేయటం చూసి నేను కూడా ఇంకా అప్పుడప్పుడు అయితే వేస్తూనే ఉంటాను ఇలా దిబ్బ రొట్టెలు. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే.
ఇలా అయితే వేస్తామండి. ఇలా వస్తాయి అవి అయితే. ఇంకా నేను పలసగానే వేసాను, పిల్లలు పలసగా తింటారనేసి. ఇంకా టైం వచ్చి పదకొండు అలా అవుతుందండి. మా అక్కోళ్ళ మనవాడికైతే ఆకలిస్తుందని చెప్పాడు. ఇక్కడ నేను పచ్చడి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను దీంట్లోకి. ఇది అయ్యేసరికి టైం పట్టిద్ది, తనకు ఆకలిస్తుంది అన్నాడు అనేసి ఇంకా ఇలా వేసి పంచదార అయితే పెట్టాను. పిల్లలు పంచదారతో ఇష్టంగా తింటారు కదండి, మా పిల్లలు అయితే తింటూ తను పంచదార వేయమన్నాడు. ఇంకా తన కోసం అయితే పంచదార అయితే వేస్తున్నాను. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్లో చెప్పండి. ఇంకా ఇదైతే మధ్యాహ్నం కూర అయితే చేస్తున్నానండి. ములక్కాయ, కోడిగుడ్డు, ఉల్లిపాయ ఇలా అయితే సేల్ అయిపోయినాయి ములక్కాయలు మా అమ్మ తెచ్చింది. ఇంకా టమాటా పచ్చడిలో ఈ ములక్కాయ ఇలా కోడిగుడ్డు విగురైతే చేశానండి.
అంతే, అంతకుమించి ఎక్కువ రావు మా అబ్బాయికి. బాబాలే ఉంది తలుపు తింగానే లైటింగ్. వెళ్తున్నారండి మెట్ట మధ్యాహ్నం మూడింటికి, ఉండమంటే ఉండట్లేదు ఇల్లు. ఇరా వాళ్ళకి వచ్చే ఎవరంది పోయేదాకా ఎవరంది, ఉంటేనంటే బోరు కొట్టిందంట. ఇక్కడ మా అక్కకి ఎంత పెద్ద దిగులో మొహం మీరు చూసారు, అంత పెద్ద దిగులు కనబడుతుందో. మా పెద్ద అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి, మా అమ్మ అయితే రాత్రి వచ్చింది. హాయ్ బోల్మా.
Hi friends.
రాత్రి వచ్చింది మా అమ్మ. కామా సిద్ధీంజే ఆస్తి పంపకంలో నాకు తైలి తైలి వచ్చింది, అది సంచి. ఆటే బాజీ అవుతుంది, వీళ్ళు రెడీ అవుతున్నారు. వాళ్ళ ఎప్పుడో గేట్ కాడ నుంచి ఉన్నారు, వీళ్ళు ఇంకా రెడీ అవుతున్నారు.
అయిపోయింది ఫ్రెండ్స్.
ఆ దేదా అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే బోలో దేదా मैं आ सकती नहीं, अब जा सकती नहीं.
అదే నాకు क्या आता नहीं खाला.
आ परवाह नहीं, क्या परवाह, हमें आते नहीं. फट गए अरे शु, हमें आते कि नहीं की जब को लेना क्या देनी उन खड़ू क्या है ले बाजी आ
కోసుకే కర్లే నాకు గెట్టుకోదండి.
ఇక్కడ నేను ఆన్లైన్లో అయితే ఫ్లిప్కార్ట్లో ఒకటైతే బుక్ చేశానండి. మా అక్క వాళ్ళ అమ్మాయిది బర్త్డే ఉంది వచ్చే నెల, అప్పుడు మళ్ళీ వెళ్తామో లేదో అన్నట్టుగా నాకు అప్పుడే గుర్తుకొచ్చింది. తనేమో వద్దు పిన్ని ఆ రోజు రా నువ్వు అనేసి అంటున్నారు పిల్లలందరూ. ఇంకా మళ్ళీ లోపల పెట్టేశాను.
బాగుంది మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి రోజుకు ఒక బయట తినిందంట. ఇక్కడ మేము అడిగామని ఆడికి నాకు ఇద్దరు
వాళ్ళు అడిగానని కాదు, నేను నిన్నే అనుకున్నా, లేకపోతే క్యాండీస్ కొనుక్కున్నా, నేను కొనుక్కుందాం అనుకున్నా, కానీ అక్కడ దొరకలేదు.
దా చాక్లెట్ తింటే స్కిన్కి మంచిదంట.
ఇది డార్క్ చాక్లెట్ తింటే
ఏమో మనకు తెలియదు.
మాలూమ్ నా.
బోలు
ఈ డైరీ మిల్క్ తింటే పంటితో తయారు చేశారు.
ये डायरी मिल्क है, डायरी मिल्क है, नाम देखो पड़ी आता ना।
కా దిఖా
डार्क चॉकलेट
డార్క్ చాక్లెట్ అంట.
అమ్మ ఇచ్చిందే చదవదు.
దేరే బావలి
ले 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 ले
కాడిಗೆ దేఖింగే ఎలా ఉండిద్దో. ఫస్ట్ టైం నేను చూస్తున్నా దీన్ని.
मस्ती।
మస్తు
అమ్మో క్యాకి మీరే భజ్జానా పెట్టిన భజ్జానా పెట్టి కాడు కూడా గొడవేనండి.
ऐसा करती थी दिखना नहीं
స్టార్ట్ మళ్ళీ చూసారా కనపడదంట. ఇది మా తీసుకెళ్ళి బట్టల్లో పెట్టుకుంది.
बोलो ना।
చూద్దాం అంటే
एक बाइट तो नहा नहा खा लो।
ఒక బయటలో ఇద్దరం తీసుకోవాలండి. ఒక బయట ఇచ్చేసి మేము ఇంకా అడగం. చెరో బకటి చెరో బయట
ओके आपका बेटा अरे मैं रोज रोज खाना, दस रोज खाना है मैं।
టేస్ట్ జర ఆస్వాదిస్తే ఖాందే.
अभी पूछे ऐसा था भाई
अब्बा दिए मैं पूछी अब्बा
పోనీలే ఒకటి ఇస్తుందిగా తినురా.
चलो दो
मुंह खाने
तेरा सौ तो खा रहा है रे कैसा है?
गलीज
తిను. కాఫీ ఫ్లేవర్ ఉంది,
కాఫీ
చేదు ఉంది. నాకు అది ఇష్టం లేదు. మిల్క్
इसका गलीज चाहिए।
బాగా
లేదా మీ
చేదు ఉంది. ఇచ్చేయాలంట.
చేదు ఉంది ఎందుకు?
ఇక్కడ మా పిల్లలు చూసారు కదా, ప్రతిదానికి గొడవేనండి. ఎప్పుడు కాలేజీలు స్కూలు మొదలవుతాయని చూస్తూ ఉన్నాను నేనైతే. మీ పిల్లలు కూడా ఇంతేనా?
వెళ్ళిపోయారు. మూడున్నర అయింది టైం. ఇప్పుడు నుంచి వీడియోస్ పెట్టాలి ఇంకా. వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ రెండు రోజులు వీడియోస్ ఏం పెట్టలేదు నేను. రేపైతే వచ్చింది ఈ వీడియో.